Audio Jungle.
అర కేజీ చికెన్, రెండు ఆనియన్స్, అల్లం పేస్ట్, గరం మసాలా, పచ్చిమిర్చి, ధనియాల పొడి, సాల్ట్, పెరుగు, పసుపు, కారం, టమోటాలు. హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు స్టీమ్తో ఏ విధంగా తయారు చేయాలో, చికెన్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. మీరు బోన్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షన్ మీదే. ఇకపోతే ఇక్కడ ఆనియన్ రెండు రెండు ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే రెండు టమాటాలు రౌండ్స్గా తరిగి పెట్టుకున్నాము. ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇక్కడ నిమ్మరసం తీసుకున్నామండి. అల్లం పేస్ట్ తీసుకున్నాము. పసుపు, మిరప్పొడి, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు, ఆయిల్ తీసుకున్నామండి. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు తెలియజేస్తాను. తర్వాత ఏ విధంగా మనం దీన్ని స్టీమ్ చేయాలో కూడా మీకు తెలియజేస్తాను. మనం ఈ స్టీమ్ చేసేదానికి మనం ఉపయోగించే విధానాన్ని మీకు కూడా నేను తెలియజేస్తానండి. అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఫస్ట్ ఇక్కడ మనం అల్లం పేస్ట్ మిక్సీలో వేసి పెట్టుకున్నాం. దాన్ని టూ are three spoons తీసుకున్నాము. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాము. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుందని ఆనియన్స్ ఎక్కువ వేస్తున్నాను. పోతే ఇక్కడ మనం కారం తీసుకున్నామండి. కారం రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. సరిపోకపోతే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ధనియాల పొడిని త్రీ స్పూన్స్ వేస్తున్నాను. సాల్ట్ తగినంత వేస్తున్నానండి. పసుపు ఒక హాఫ్ స్పూను, నిమ్మరసం ఒక ఒక నిమ్మకాయ పిండానండి, చిన్న నిమ్మకాయ, గరం మసాలా పేస్ట్ అండి. ఇక్కడ పోతే ఇక్కడ పెరుగు, తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఈ టమోటాలు మాత్రం మనం అరిటాకులో పెట్టుకునేటప్పుడు మాత్రమే వేస్తామండి. ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా కలుపుతున్నాను. మొత్తం కలప కలిపి కలిసిపోవాలండి.
ఒకసారి టేస్ట్ చూడండి అండి, మళ్ళా తర్వాత తర్వాత మనం టేస్ట్ చూడలేమండి. అందుకని ఒకసారి మనం దీన్ని టేస్ట్ చూద్దాం. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది. మనం ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ చికెన్ని హాఫ్ అన్ అవర్ ఆ విధంగా మనం పెట్టి పెట్టేద్దామండి.
మ్యారినేట్.
ఆపేసి ఇప్పుడు మనము మనం చేసుకున్నాం కదా గ్రానిష్, దాన్ని ఒక అరిటాకుని అడ్డంగా పెట్టుకోవాలండి. రెండో అరిటాకుని ఈ విధంగా పెట్టుకొని దాంట్లో మనం ఇందాక చేసి పెట్టుకున్నటువంటి ఈ మిక్సింగ్ని మరలా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే
ఆకులు వేసింది బిర్యానీ ఆకులు.
ఇక్కడ కరివేపాకు, రెండు బిర్యానీ లీవ్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పెట్టుకొని ఒకసారి కలుపుకొని ఈ చికెన్ అంతా ఈ విధంగా చేయి పెట్టకూడదండి, ఇంకా వాటర్ అస్సలు కలపకూడదు. ఈ విధంగా పలసంగా చేసుకున్న తర్వాత కలర్ఫుల్గా ఉంది కదండి, దాన్ని మనం ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఈ మొదట ఆకునే మనం మడతెట్టుకోవాలి. సెకండ్ టైం కింద ఆకుని మళ్ళా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత అరిటాకు ఈను ఉంటుంది కదా, ఆ ఈనినే మనం ఇక్కడ తాడుగా ఉపయోగించుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా కట్టేసేయాలి.
అందరూ కమ్ములతో వాటితో తయారు చేస్తారండి. కమ్ములతో తయారు చేస్తే దానికి ఉండేటటువంటి చిలుము అంతా దానికి ఉపయోగ దాంట్లోకి వెళ్ళిపోద్దండి. అందుకని నేను ఈ అరిటాకునే కడుతున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి అండి, సూపర్ వేప్. దీన్ని మనం బజార్లో దొరుకుతుందండి.
పోయింది కదా, ఉండు ఒక సెకండ్.
మనం ఇప్పుడు బజార్లో దొరుకుతుందండి అల్యూమినియం పేపరు. ఈ అల్యూమినియం పేపర్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని తర్వాత మళ్ళా ఇంకొక లేయర్ తీసుకొని కట్ చేసుకోండి. బాల్ వేసేసేయండి. ఇప్పుడు రెడీ అయిందండి అది. ఇప్పుడు మనం ముందుగానే ఇడ్లీ పాత్రను ఒకదాన్ని పెట్టుకున్నామండి. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని ఇడ్లీపై మూత్ర మూత ఉంటుంది కదా, ఆ ప్లేట్ ప్లేట్లో నుంచి మనకి స్టీమ్ వస్తుందండి. నేను ఇప్పుడు ఈ ఈ తయారు చేసినటువంటి చికెన్ స్టీమ్ని స్టీమ్లో పెడుతున్నానండి. ఇది కంప్లీట్గా స్టీమ్ మీదనే బాయిల్డ్ అవ్వాలండి, ఏ మాత్రం వాటర్ కూడా రాకూడదు. ఇప్పుడు మూత పెట్టేశానండి. దాదాపుగా ఒక half an hour half an hour time పడుతుందండి. ఈ హాఫ్ అన్ అవర్ టైం దాకా మనం వెయిట్ చేద్దాం.
ఇంకా చేయలే, ఇంకా వంటలు తెచ్చిందా చికెనా బిర్యానీయా?
హాఫ్ అన్ అవర్ అన్నానండి, కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టింది.
ఆ మామూలేనా?
ఇప్పుడు మనం ఈ స్టీమ్లో నుంచి మనం తయారు చేసిన అనేటువంటి దాన్ని మనం బయటికి తీసేస్తున్నామండి.
ఆ, సరే. ఆ, ఆ, ఆ.
కర్రీయేనంట.
మనం దీన్ని తీస్తున్నాము. ఏ విధంగా వచ్చిందో చూద్దామండి ఒకసారి. స్మెల్ అయితే బాగానే వస్తుంది, బాగా స్టీమ్ అయిపోయినట్టుందండి. చూద్దాం ఏ విధంగా వచ్చిందో చూద్దాం. స్మెల్ అయితే అదిరిపోతుంది. వావ్, ఎక్సలెంట్, బాగా వచ్చిందండి. కొంచెం టేస్ట్ చూద్దాం. చూడండి, బాగా ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. అదే మనం టేస్ట్ చూస్తున్నాం. సూపర్ అండి, ఐటెం భలే వచ్చింది. దీన్ని మనం ఇప్పుడు గార్నిష్ చేసుకుందామండి. వేరే ప్లేట్లోకి తీసుకొని మనం దీన్ని గార్నిష్ చేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి, మంచి టేస్టీగా ఉంది. దీంట్లో ఆయిల్ మన గ్రేవీని మసాలా వేసుకొని వేయించుకొని మనం దీన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటామండి. అలా విధంగా కాకుండా నేను హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనుకుంటున్నాను, కానీ సెవెన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి ఇది మనం తయారు చేసేదానికి. అయినా పర్వాలేదండి, ప్రశాంతంగా చేసుకోవచ్చు. మనం ఇడ్లీ పాత్ర పెట్టుకుంటామండి. ఫస్ట్ ఇడ్లీ పాత్ర పెట్టుకున్నామండి. ఇడ్లీ పాత్ర కింద మనం వాటర్ పోసామండి. వాటర్ వాటర్ పోసిన తర్వాత మనం ఇడ్లీ పాత్ర మీద మనం పెట్టుకుంటాం. బజార్లో స్టీమ్ దొరుకుతాయండి, ఈ విధంగా చేసుకునేదానికి మనకి స్టీమ్స్ దొరుకుతాయి. నేను ప్రస్తుతానికి ఇడ్లీ పాత్రలో చేశానండి. ఈ ఇడ్లీ పాత్రలో మనకి దీంట్లో ఉండే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోద్దండి. ఓన్లీ స్టీమ్ వరకే అవుతుంది. కింద వాటర్ బాయిల్డ్ అయ్యే కొద్దీ మనకి స్టీమ్ వస్తుందండి. ఈ ఐటమ్ని బ్రహ్మాండంగా వచ్చిందండి. మేము ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసేదానికి చూస్తున్నాను. ఇప్పుడు గార్నిష్ చేస్తానండి. నేను ఇందాక మీకు టమాటాలు ఇచ్చాను కదండి, ఆ టమాటాలు మనం ఇప్పుడు పెట్టుకో ఇప్పుడు మనం దీని మీద పెడుతున్నాము. కానీ మనం దీంట్లో లోపల కూడా మనం పెట్టేటప్పుడు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే బాగా వస్తుందనే ఉద్దేశంతో నేను ఆ విధంగా చేశానండి. టమాటాలు పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. నేను పైన గార్నిష్ చేసుకునేదానికి టమాటాలు కోసి పెట్టుకున్నాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీస్తున్నానండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. దీంట్లోకి అరిటాకు ఫ్లేవర్ కూడా రాలేదండి. మంచి స్మెల్ వస్తుందండి. ఇది కొంచెం లేట్ అవుతుంది తయారయ్యేదానికి, చేసేది మాత్రం ఈజీ అండి. పిల్లలు బాగా తింటారండి. వావ్, చాలా బాగా వచ్చిందండి. స్పైసీ స్టీమ్ చికెన్ అండి. ఇది ఐటెం బాగా వచ్చిందండి. మీరు కొంచెం ట్రై చేసుకోండి. ఇంట్లో పిల్లలు వాళ్ళు బాగా తింటారండి. ఇది మంచి హెల్తీ ఫుడ్ అండి. దీంట్లో వేరే వేరే ఏ ఐటెంలు ఏమి వేయలేదండి. ప్యూర్ మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులనే మనం వేసామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి దీన్ని మీరు చేయాలండి. ఒకసారి లైక్ చేయండి అండి దీన్ని, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.